Praise the Lord. January 2, 2025. Philadelphia అనుదిన వాగ్దానము, presented by Suvarthamaanam Online Christian Radio. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:19. ప్రార్థన. మా ప్రియ స్నేహితుడా, మా ప్రాణనాథుడా, మా అవసరతలు అక్కరలు ఎరిగి మీ సమృద్ధిలో నుండి మా ప్రతి అవసరతలు తీరుస్తానని మీరిచ్చిన ఈ వాగ్దానమును బట్టి లెక్కలేని స్తోత్రములు ప్రభువా. ఈ వాగ్దాన ఫలమును పొందుకొను కృప నాకును దీనిని స్వతంత్రించుకొనుచున్న నీ ప్రియబిడ్డలందరికీ దయచేయమని, నా దేశమును నా జనులను ఈ భయంకర దినములలో కాపాడి స్వస్థపరచమని, మా దేశ ఆర్థిక పరిస్థితిని మీ మహిమలో మెరుగుపరచమని నజరేయుడైన JesusChrist నామములో పరిశుద్ధాత్ముని సహాయముతో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.